సహజంగా ఏ గ్రామంలోనైనా కూడా గుడి ఉంటుంది, బడి ఉంటుంది.
గదే ఇంకొంచెం అటు అగ్గుల పొలం కాడికి పోంగ గటే గానే.
గుడి ముంగట పూజా సామాగ్రికి సంబంధించినటువంటి దుకాణాలు ఉంటాయి, దుకాణ సముదాయాలు. మా గ్రామంలో గుడి ముందు బెల్ట్ షాపులు ఉంటాయి, వైన్ షాపులు ఉంటాయి. బడి ముందు స్టేషనరీ ఉంటుంది, బుక్కులకు సంబంధించినటువంటి షాపులు ఉంటాయి. కానీ మా బడి ముందు బెల్ట్ షాపులు ఉంటాయి. అనేక సార్లు కూడా మేము చెప్పిన బెల్ట్ షాపులు వద్దురా బాబు, ఆ బెల్ట్ షాపులు తీసుకొచ్చి సీసాలు ఇందులో వేసి ఆ ప్రభావం అంతా కూడా విద్యార్థుల మీద పడుతున్నది, ఇది బంద్ చేయండిరా నాయన అని చెప్పి చెప్పినాం. దాని మీద కొన్ని రకాలైనటువంటి కథనాలు కూడా ప్రసారం చేసినాం. వీళ్ళని ప్రోత్సహించేవాడు ఎవడు, వీళ్ళని రక్షించేవాడు ఎవడు? బెల్ట్ షాపులు కూతవేడు దూరంలో బెల్ట్ షాపులు ఏముండాలండి? స్టేషనరీ ఉండాలి, బుక్కులు ఉండాలి, ఒక జనరల్ స్టోర్ ఉండాలి, ఆట వస్తువులు ఉండాలి, అవి నేర్చుకోవాలి. వీడేం నేర్చుకుంటాడు? హెవార్డ్స్ 5000 కింగ్ ఫిషరా, ఆ సీసాల పేర్లు చదువుతాడు. ఏంది అని అక్కడ సీసాలు ఉంటాయి, దాని పేర్లు. భారత రాజధాని అంటే తెలియకపోవచ్చు, కానీ ఈ సీసా అంటే బ్రాండెడ్. ఈ వేదిక మీద నుండి ఇక్కడ నుండి చెప్తున్నా, కరెక్ట్ గా ఈరోజు ఏ వారం అండి? శుక్రవారం వరకు మళ్ళీ బెల్ట్ షాపులు మొత్తం క్లోజ్ చేపిస్తాం. ఓకేనా? నెక్స్ట్ ఫ్రైడే మొత్తం క్లోజ్ అక్కడ.